హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు మా ఊరి టూర్ చేస్తున్నానండి. అదే కోనసీమ అందాలు చూపిస్తున్నాను. మీరు చాలా రీల్స్లోనే చూసుంటారు కదా కోనసీమకు ఒక్కసారైనా వెళ్ళాలని. సో రావడం కుదరలేని వాళ్ళు ఈ వీడియో చూసి ఆనందించండి. వరి చేలు, మళ్ళీ కొబ్బరి చెట్లు, కొబ్బరి చెట్ల మధ్యలో ఇల్లులు, సేమ్ కేరళలా అనిపిస్తుంది కదండి. కేరళకి మించి బ్యూటీ ఉంటుంది. అసలు ఎలాంటి పొల్యూషన్ ఉండదండి మా ఊర్లో. ఇదైతే వరి చేలు పండించడానికి స్టార్ట్ చేశారు, విత్తనాలు వేశారు. కానీ మొత్తం వర్షం వచ్చి విత్తనాలన్నీ మునిగిపోయినాయి. మరి ఎక్స్ట్రా ఉన్న వాటర్ తోడేయాలి కదా. చూసారా ఎలా తోడుతున్నారో. మా తాతకి ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు, ఇప్పటికీ కష్టపడి ఎలా వాటర్ తీస్తున్నారో చూడండి. అండ్ ఆవులు చూసారా పచ్చని గడ్డి మేస్తున్నాయి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ వర్షం పడే క్లైమేట్ కదా, క్లైమేట్ కూడా చాలా బాగుంది కదా. చూడండి మా తాతయ్య ఎంత కష్టపడుతున్నారో, మట్టి తీసి ఆ వాటర్ అంతా తోడి మళ్ళీ గట్లు కట్టి అప్పుడే మనకి వరి వస్తుందండి. చాలా కష్టపడాలి. ఆవులు చూస్తే ఫుల్ ఆఫ్ గ్రీనరీ కింద ఉంది కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు కొంచెం పీస్ఫుల్గా లేకపోతే వచ్చి ఆ చేను వారినే కూర్చుంటానండి. ఇవేమో పంట కాలువలు, ఇందులోంచి వరి చేలోకి వాటర్ వస్తుంది. ఎప్పుడు వాటర్ రన్ అవుతూనే ఉంటుంది, ఒక్క సమ్మర్ తప్ప. మధ్యలో ఇవి చేను గట్లు, ఈ గట్ల మీద నడుస్తాం. వర్షం కదా మొత్తం మునిగిపోయింది. మట్టిలో నడిస్తే భలే ఉంటది కదా. ఒక పక్క నుంచి స్కై చూడండి, మేఘాలు, మేఘాల మధ్యలో మా చెట్లు, ఒక హెవెన్లా అనిపిస్తుంది కదా. నచ్చిందా మీకు కూడా? కుదిరితే ఒకసారి పెద్ద పెద్ద ఊర్లు ట్రిప్పులు ఎక్కర్లే వెళ్ళక్కర్లేదండి. మీ కోనసీమ ఫ్రెండ్ ఎవరైనా ఉంటే వాళ్ళ ఇంటికి ట్రిప్కి రండి. మా వాళ్ళు మర్యాదలు చేస్తారు, ఒక రేంజ్లో ఉంటాయండి. చూసారా, నేను చేలుగట్ల మీద నుంచి నడిచి వెళ్తున్నాను. ఇంకో కొబ్బరి చెట్లు, కొబ్బరి చెట్ల దగ్గర ఇల్లులు. అండ్ ఇల్లులు కూడా చాలా గ్యాప్గా ఉంటాయి. పనస పండ్లు చూసారా, అదేమో ఆవులు మేయడానికి ఎండుగడ్డి. ఈ గట్టు మీదే కూర్చుని నేను నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఉంటానండి. భలే ఉంది కదా చూస్తే. నెక్స్ట్ చూపిస్తున్నాను చూడండి, ఇదేమో ఎండుగడ్డి, వరి కోసిన తర్వాత వచ్చిన దాన్ని ఆవులకి పెట్టడానికి చూస్తారు. ఆవుల పాక, ఇల్లులు చూసారా ఎంత గ్యాపీ గ్యాపీగా ఉన్నాయో, చాలా డిస్టెన్స్గా ఉంటుంది, ఎలాంటి పొల్యూషన్ ఉండదు. మా వాళ్ళు వంటలన్నీ పాకల్లోనే చేస్తారండి. కట్టెల పొయ్యి మీద చూసారా పాకలో మొత్తం వంటలన్నీ, మంట వేసి వేడి నీళ్ళు కానించి అన్నం, కూర, టీ ఏ టు జెడ్ దీని మీదే. గ్యాస్ వేస్టేజ్ కూడా ఉండదు అసలు. ఇదేమో మా వంటశాల, మా నానమ్మ వాళ్ళది. ఇది మా నానమ్మ వాళ్ళ ఇల్లు, పెంకుటిల్లు. ఈ మధ్యన అసలు పెంకుటిల్లే కరువు అవుతున్నాయి కదా. అండ్ వాటర్ కూడా మేము బావిలోంచి తోడుతామండి. దీన్ని అయితే మేము బావి అంటాం, మీరేమంటారో కామెంట్ చేసేయండి. చూడండి ప్రతి ఇంటికి ఎంతెంత గ్యాప్ ఉందో. ఫైనల్గా మా ఇల్లు కూడా చూపించేస్తున్నాను. ఇదే మా ఇల్లు, కొబ్బరి చెట్ల మధ్యలో. నచ్చిందా? నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి.